అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ కార్యకర్తను. ఈరోజు మా పెరటిలో పెరిగినటువంటి కాకర తీగకు కాకరకాయలు కాసాయి. అయితే చాలా బాగా ఉన్నాయి. అంటే ప్రకృతి మనకిచ్చినటువంటి సంపద ఎంత బాగుంటుంది అనేది, అంటే అది సహజంగా మా ఎరువులు లేకుండా పండించినటువంటి కాకర ఎంత బాగుందో చూడొచ్చు మీరు. ఇవి వండుకొని కానీ తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఏం ఎరువులు లేకుండా పెరిగినాయండి. మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది తెంపుతున్నాను. ఇవి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఎంత న్యాచురల్గా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఎరువులు లేకుండా పండియడం వల్ల అంటే మేలు జాతి క్రిమి కీటకాలు చనిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా రైతులు ఎక్కువగా గడ్డి మందు కొడుతున్నారు. ఆ గడ్డి మందు కొట్టడం వల్ల కూడా అంటే మనకు మేలు చేసే క్రిమి కీటకాలు అన్నీ కూడా చనిపోతున్నాయి. అంతేకాకుండా మన పంట పండిన తర్వాత వరి పంట ఏమంటారు, ఆ గడ్డి అంతా కూడా పంట కోసిన తర్వాత గడ్డి కాలబెట్టడం జరుగుతుంది. దీనివల్ల కూడా వానపాములు, ఎండ్రికాయలు, స్క్రాప్స్ అంటారు కదా, అవన్నీ కూడా చనిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎండ్రికాయలు పొలాలలో అవుపడడం లేదు. అదొక మేజర్ రీజన్ అనుకోవచ్చు. ఆ నేల సారం అంతా కూడా పోతుంది.